Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా టాటా కంపెనీ కార్లకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. అధునాతన ఫీచర్లతో తక్కువ ధరలో వచ్చే ఈ కార్లను అందరూ ఇష్టపడుతూ ఉంటారు. మారుతున్న కాలానికి అనుగుణంగా డిజైన్ మార్పులతో పాటు ఫీచర్లను అప్డేట్ చేస్తూ టాటా మోటార్స్ ఎప్పటికప్పుడు వినియోగదారుల మనసును దోచుకుంటోంది. అయితే టాటా కార్ల అమ్మకాల్లో టాటా పంచ్ కారు అగ్రస్థానంలో ఉంది. టాటా మోటార్స్ ఇప్పటి వరకు ఇరవై లక్షల ఎస్యూవీలను అమ్మిందంటే టాటా కార్ల క్రేజ్ అర్థం చేసుకోవచ్చు. ఈ కార్లలో సియర్రా, సఫారీ వంటి పాత మోడళ్లు, కొత్త మోడళ్లైన Punch, Nexon, Harrier, new Safari వంటి కార్లు కూడా ఉన్నాయి. ఇప్పటికే టాటా కంపెనీ టాటా హ్యారియర్, సఫారీలపై నెలాఖరు వరకు ప్రత్యేక తగ్గింపులను అందిస్తోంది. అలాగే ప్రముఖ మోడల్స్ అయిన నెక్సాన్, పంచ్ ఈవీలపై కూడా ప్రత్యేక తగ్గింపులను ఆఫర్ చేస్తోంది. ఈ నేపథ్యంలో టాటా నెక్సాన్ టాటా కంపెనీకి సంబంధించిన ఒక ప్రసిద్ధ మోడల్. ఈ మోడల్ నెలవారీగా అమ్ముడవుతున్న టాప్ టెన్ వాహనాల్లో స్థిరంగా ఉంది. అయితే గత కొన్ని నెలలుగా నెక్సాన్ అమ్మకాల్లో తగ్గుదల కనిపించింది. ముఖ్యంగా మే రెండు వేల ఇరవై నాలుగులో నెక్సాన్ టాప్ టెన్ జాబితాలో కూడా చేరలేకపోయింది. జూన్లో నెక్సాన్ కేవలం చూసేటప్పుడు జాబితాలో చేరలేదు. దీంతో ఈ మోడల్పై కంపెనీ ప్రత్యేక తగ్గింపును ఆఫర్ చేస్తోంది. Nexon Empowered Plus L R, Empowered Plus L R dark వేరియంట్లపై కూడా పాయింట్ మూడు లక్షల విలువైన ప్రయోజనాలను అందిస్తోంది. అలాగే ఈ మోడల్లోని ఇతర వేరియంట్లు యాభై వేల నుంచి డెబ్బై వేల మధ్య తగ్గింపును అందిస్తోంది. టాటా పంచ్ ఈవీ పరిమాణం, ఫీచర్లు, ధర, ముఖ్యంగా దాని పవర్ ట్రైన్ ఎంపికల కారణంగా యూజర్లను అమితంగా ఆకట్టుకుంటోంది. అయితే టాటా పంచ్ సాధారణ ఈవీ వేరియంట్లను టాటా మోటార్స్ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఎనిమిది యూనిట్లను విక్రయించింది. అంటే దాదాపు ఈ మోడల్ అరవై ఆరు శాతం వైవైవై వృద్ధిని సాధించింది. దీంతో అమ్మకాలను పెంచుకునేందుకు టాటా మోటార్స్ టాటా పంచ్ ఈవీపై పదివేల నుంచి ముప్పై వేల మధ్య తగ్గింపులను అందిస్తోంది. టాటా పంచ్ ఈవీ ధరలు పది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల నుంచి మొదలవుతాయి. అలాగే ఈ కారు మొత్తం ఇరవై వేరియంట్స్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.